Hi viewers, welcome to Gruha Kitchen. ఈరోజు నేను మీకు కట్టెల పొయ్యి మీద కలాకండ్ ఎలా ప్రిపేర్ చేయాలో కమ్మగా చూపిస్తాను. ఇది తినడం వల్ల ఎముకలు బలంగా తయారవుతాయి, జీర్ణశక్తి పెరుగుతుంది మరియు శరీరానికి మంచి శక్తి కూడా లభిస్తుంది. అలాంటి కలాకండ్ని మనము ఇంట్లోనే ఎంతో హైజీనిక్గా స్వీట్ షాప్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. ముందుగా నేను ఒక 4 లీటర్స్ ఆఫ్ మిల్క్ తీసుకున్నానండి. మీ దగ్గర మంచి కేంద్రం పాలు ఉంటే గనక తీసుకోండి, లేదా ప్యాకెట్ మిల్క్ ఉన్నా కూడా సరిపోతుంది. సో నేనైతే 4 లీటర్ల పాలైతే తీసుకుంటున్నాను. చక్కగా దీన్ని కత్తిరించేసి ఒక పెద్ద కడాయి తీసుకోవాలి. మందంగా ఉంటే కడాయి తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ కలాకండ్ తయారయ్యే దాకా కలుపుతూనే ఉంటాం కాబట్టి ఈ మందపాటి కడాయి వల్ల ఏమవుతుందంటే మనకి చక్కగా సరిపోతుంది. సో ఈసారి నేను కట్టెల పొయ్యి మీద కలాకండ్ చెప్తున్నాను. ఇది చాలా హెల్దీ అండ్ చాలా మంచిది. ఒకప్పటి రోజుల్లో కలాకండ్ని ఇలానే ప్రిపేర్ చేసేవాళ్ళు. మనకి ఎటువంటి గ్యాస్ కానీ అలాంటివేమీ లేనప్పుడు. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకు అవైలబుల్ ఉంటే గనక. ఇలా నేను 4 లీటర్ల పాలను తీసుకొని పెద్ద ఫ్లేమ్ అనేది పెట్టుకొని పాలన్నీ కూడా మరగబెడుతున్నానండి. చూడండి, ఇలా ఒక పెద్ద గరిట, పొడుగ్గా ఉండే గరిట తీసుకొని ఇలా చెక్ చేసుకోవాలి. మీకు చాలా టైం పడుతుంది, కానీ మన చేతులతోనే మనమే ఎలాంటి పండగలకైనా కూడా మనకి ఎంతో హెల్దీగా ఉండే ఈ కలాకాన్ని చేసుకోవచ్చు. చూడండి, ఇది నాకు వచ్చేసి టిప్ అన్నమాట. ఇలా మీరు చేసుకోవడం వల్ల పాలనేది పైకి పొంగకుండా ఇలా మనం చేసుకోవడం వల్ల ఇలా మనకి పాలనేది మంచిగా కలాకాన్ అనేది ఈజీగా అయిపోవడానికి టిప్. సో మీరు ఒకసారి ఇలా టిప్ని ట్రై చేయండి. ఇలా మీరు గంట నుంచి గంటన్నర పాటు ఇలా మీరు చేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో అడుగు మాడిపోతుంది కాబట్టి ఇలా మీరు కలుపుకుంటూ ఉండాలండి. ఫ్లేమ్ మాత్రం హై ఫ్లేమ్లోనే పెట్టుకుంటూ ఉండాలి. చూసారా, మనకి కొద్దిసేపటికి ఇలా మనకి కలాకాన్ అనేది పాలంతా కూడా మనకి కన్సిస్టెన్సీ అనేది మంచిగా దగ్గరగా అయిపోయి థిక్నెస్ అనేది వస్తుంది మిల్క్ అంతా. కొన్ని ప్రదేశాల్లో ఈ కలాకాన్ని ఫేమస్ స్వీట్ లాగా తింటారు అండ్ హెల్దీ కూడా ఉంటుందని. ఇది శరీరాన్ని చల్లబరుస్తుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది, నాడీ వ్యవస్థను ఉత్తేజితం చేయడంలో సహాయపడుతుంది. ఇలా మనకి కన్సిస్టెన్సీ అనేది చూసారా, దగ్గరగా అయిపోతుంది. ఇప్పుడు మనము ఇలాచీ పౌడర్ని 1 స్పూన్ ఆఫ్ ఇలాచీ పౌడర్ని వేసాను. మంచిగా దంచేసుకొని ఒక పౌడర్ ఇలాచీ పౌడర్. ఇప్పుడు ఫ్లేమ్ మీరు చిన్న ఫ్లేమ్ అనేది పెట్టుకుంటూ ఉండాలి, ఎందుకంటే మనకి ఆల్మోస్ట్ కలాకాన్ అనేది రెడీ అయిపోయింది.
దీంట్లో నేను 1 కేజీ షుగర్ తీసుకున్నాను. అంటే 4 లీటర్ల పాలకి 1 కేజీ ఆఫ్ షుగర్ సరిపోయిందండి. మీరు షుగర్ కొద్దిగా ఎక్కువ తినేవాళ్ళు కొద్దిగా యాడ్ చేసుకోండి. నాకైతే 1 కేజీ షుగర్ సరిపోయింది. మీరు గనక 2 లీటర్ల పాలు తీసుకుంటే హాఫ్ కేజీ షుగర్ అయితే సరిపోతుందండి. కొద్దిసేపటి తర్వాత చక్కెర కానీ మనం వేసిన ఇలాచి ఫ్లేవర్ కూడా చక్కగా కలిసిపోయి మనకి కలర్ కూడా చేంజ్ అయిపోయింది. అంతే, ఇలా మనకి దగ్గరగా అయిపోయిన తర్వాత మనం ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసేసి దీనికోసం ఇప్పుడు నేను ఒక కంటైనర్ తీసుకున్నాను. స్టీల్ కంటైనర్ తీసుకొని మనం దీనికి చుట్టూరా నెయ్యి అనేది అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న కలాకండ్ అంతా కూడా ట్రాన్స్ఫర్ అయితే చేసుకుందాము. చూడండి, నేను తీసుకున్న 4 kgs of మిల్క్కి నాకు ఎగ్జాక్ట్గా 1.5 kg వరకు కలాకండ్ అయితే వచ్చేసింది. మోర్ థింగ్, కలాకండ్లో కాల్షియం, ఐరన్, ఫాస్ఫరస్ వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి ఎముకలను బలంగా చేస్తాయి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా యూజెస్ ఉన్నాయండి. ఇలా నేను ఒక కంటైనర్లోకి తీసుకున్నాను. తర్వాత దీనికి మూత పెట్టేసి ఈ టిప్ అనేది ఫాలో అవ్వండి. ఇప్పుడు దీనికి నేను ఒక క్లాత్ అనేది చుట్టుకుంటున్నాను. ఎందుకంటే ఈ కలాకండ్ అనేది మనకి ఇలా డ్రై క్లాత్లో పెట్టేసి ఒక 4 నుంచి 5 గంటల పాటు పెట్టడం వల్ల మనకి లోపల కలాకండ్ లోపల మంచి కలర్ వస్తుంది. అండ్ అలాగే మనకి గట్టితనం అండ్ స్వీట్ కూడా మనకి రెట్టింపు అవుతుంది. ఇది స్వీట్ షాప్ స్టైల్ సీక్రెట్. మీకు 4 to 5 hours తర్వాత డ్రై క్లాత్ అనేది తీసేసి ఇలా మీరు చూసుకుంటే కంటైనర్ లోపల మనకి కలాకండ్ అనేది రెడీ అయిపోయింది. చూసారా, మనకి చక్కగా ఇలా కనిపిస్తుంది. మనకి ఒక ముద్దలాగా వచ్చేస్తుంది కలాకండ్. ఎంతో హెల్దీగా ఉండే ఈ కలాకండ్ ఇప్పుడు మన చేతులతో మనమే ఒకసారి ట్రై చేసుకుందాం కదా, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కంటైనర్ నుంచి నేను ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేసేసుకుంటున్నాను. చూడండి, నేను ఎలా అయితే చేసుకుంటున్నానో ఎగ్జాక్ట్గా మీరు ఎలా అయితే ఫాలో అవ్వండి. వావ్, ఎంత బాగుంది కదా, ఈజీగా వచ్చేస్తుంది నీట్గా. వావ్, ఇప్పుడు మీరు దీన్ని ఇలా అయినా తినేయచ్చు, ఆర్ కట్ చేసుకుని తినొచ్చు, ఆర్ స్పూన్తో అయినా తినొచ్చు. ఇంత మంచి హెల్దీగా ఉండే ఈ కలాకాన్ని చూడండి, నేను కట్ చేస్తున్నాను. లోపల ఎంతో గుల్లగా ఉండే మనకి అండ్ చూస్తుంటేనే నోట్లో వాటరీగా అనిపిస్తుంది కదా ఈ కలాకండ్. జీర్ణశక్తి పెరుగుదలకు అండ్ శరీరానికి వెంటనే శక్తిని ఇవ్వడానికి ఈ కలాకాన్ స్వీట్ తినడం వల్ల మనకి ఎముకలు కూడా బలంగా తయారవుతాయి. కాబట్టి ఇలాంటి స్వీట్ రెసిపీని మీరు కూడా ఒకసారి మీ చేతులతో ట్రై చేయండి. చూడండి, నాకైతే నేను కట్ చేస్తున్నాను ఒక్కొక్క చిన్న చిన్న పీసెస్ లాగా. లోపల కలర్ కూడా ఒకలాగా అండ్ బయటకి ఒకలాగా నేను చెప్పిన టిప్ వల్ల ఇలా మీకు రెడీ అయిపోయింది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మరెన్నో కొత్త వంటల కోసం మా ఛానల్ గృహ కిచెన్ని ఫాలో అవ్వండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కట్టెల పొయ్యి మీద కలాకాన్ని ఒక్కసారి ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. Thank you. Thanks for watching Gruha kitchen.